నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఇప్పటివరకు ఆత్మరేఖ గురించి అంటే హృదయరేఖ గురించి అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక నుండి అదృష్టరేఖ, దీన్నే అదృష్టరేఖ లేదా భాగ్యరేఖ అని, ఇంగ్లీష్లో పేట్ లైన్ అని, ధనరేఖ అని రకరకాలుగా పిలుస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుష్ చేతిలో ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ఈ యొక్క హృదయ రేఖల పాదిరి ఈ అదృష్టరేఖ శరీరానికి సంబంధించింది కాదు. ఇది అదృష్టానికి సంబంధించింది మాత్రమే. సంపద ఎంత ఉంది, ఈ ఆస్తిపాస్తులు ఏ విధంగా వస్తాయి అని దాని గురించి మాత్రం ఈ అదృష్ట రేఖ తెలియజేస్తుంది. ఆరోగ్యానికి ఎటువంటి సంబంధము ఈ రేఖకి ఉండదు. ఇప్పుడు వినండి, ఇప్పుడు గత వీడియోలో చెప్పాను వ్యక్తి యొక్క జీవిత విశేషాలు, మార్పుల గురించి, జయాపజయాల గురించి ముందుగా రాబోయే మీ మీ యొక్క వివిధ దశలు తెలుసుకొని వచ్చును. ఈ రేఖ వల్ల మీ యొక్క వివిధ దశలు తెలుసుకోవచ్చును. అదేవిధంగా అదృష్ట రేఖ రెండుగా ప్రాకిన, ఈ అదృష్ట రేఖ ఒకటి ఉంది. ఈ విధంగా రెండుగా అదృష్ట రేఖ ఎవరికైతే రెండుగా ప్రాకినా చాలా మంచిది. అదృష్ట రేఖ ఇది లోపల రావచ్చు, బయట పోవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. రెండుగా ప్రాకినా చాలా మంచిది, శుభదాయకము, ఉన్నత స్థానము వస్తుంది. మీ దగ్గరగా పోయినా జీవన సౌభాగ్యమునకు తోడ్పడును. అంటే ఈ రెండు రేఖల మధ్య గ్యాప్ ఎక్కువ లేకుండా దగ్గరగా ఉంటే జీవన సౌభాగ్యమునకు తోడ్పడును. అదేవిధంగా ఈ రెండు రేఖల మధ్య ఈ విధంగా గ్యాప్ పడింది అనుకో, ఈ రెండు రేఖల మధ్య గ్యాప్ ఈ విధంగా రెండు ఉన్న ఎడల ఫలితాలు అందినట్టు అంది నోటికాడు కూడా దూరం అయిపోతుంటుంది. ఈ రెండు రేఖలు ఉన్నప్పటికీ దగ్గరగా ఉంటే మంచి యోగ్యత, దూరంగా ఉంటే అందిన కాడు కూడా దూరం అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా అదృష్ట రేఖతో పాటు జీవన రేఖ, ఆరోగ్య అంటే ఈ యొక్క జీవన రేఖ అంటే ఇది ఆయుష్ రేఖ లేక జీవన రేఖ, జీవన రేఖ ఆరోగ్య రేఖలు. ఇది అంటే ఈ అదృష్ట రేఖను చూసేటప్పుడు ఈ జీవన రేఖను కూడా చూసాడు. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్య రేఖ ఉంటుంది, ఇది ఆరోగ్య రేఖ. ఈ ఆరోగ్య రేఖను కూడా చూస్తూ జీవన రేఖ బాగా ఉన్న ఈ జీవన రేఖ, ఈ జీవన రేఖ, ఈ ఆరోగ్య రేఖ బాగా ఉన్న ఎడల ఎవరికైతే బాగా ఉంటాయో అదృష్టవంతులని చెప్పవచ్చు. అదేవిధంగా ఆరోగ్యవంతులని చెప్పవచ్చు. ఈ విధంగా రెండు ధనరేఖలు ఉండి ఈ జీవన రేఖ బాగుండి ఈ ఆరోగ్య రేఖ కూడా బాగుంటే అదృష్టవంతులని చెప్పవచ్చు. అదేవిధంగా బుద్ధిరేఖ, హృదయ రేఖ, జీవన రేఖ బాగా ఉన్న అదృష్టవంతులని చెప్పవచ్చు, ఆరోగ్యవంతులని కూడా చెప్పవచ్చు. అదృష్టవంతుడు ప్లస్ ఆరోగ్యవంతులని కూడా ఈ మూడు రేఖలతో పాటు ఒకటి రెండు మూడు నాలుగు ఇది అంటే బుద్ధిరేఖ, హృదయరేఖ, జీవన రేఖ బాగా ఉన్నా ఏ ఆరోగ్యతో పనిలే.
ఇది జీవన రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది ఆరోగ్య రేఖ, ఇది ధనరేఖ, అదృష్ట రేఖ. ఇది బాగా ఉంటే అదృష్టవంతులని చెప్పవచ్చు. అదేవిధంగా ఆరోగ్యవంతులని కూడా చెప్పవచ్చు. ఒక్కొక్కసారి హంతకుడు సాధువుగా మారచ్చు, ఒక్కొక్కసారి సాధువు అంతకుడుగా హంతకుడుగా కూడా మారవచ్చు. కాబట్టి ఆ విధంగా అంతకుడు సాధువు హంతకుడుగా మారవచ్చు, లేక సాధు అంతకుడుగా హంతకుడుగా కనిపించవచ్చు. మనకి రేఖలు మారుతూ ఉంటాయి. ఈ రేఖలు అనేటువంటివి మారుతూ ఉంటాయి, కొత్తవి మొలకెత్తుతూ ఉంటాయి. అదేవిధంగా ఎవరు నమ్మకం వారికి ప్రధానం. ఈ రేఖల గురించి ఎవరి నమ్మకం వారికి ప్రధానం. ఒక రేఖ చూసి నిర్ణయాలు చెప్పడం చెప్ చెప్పుట కష్టము. ఎవరికైనా ఎవరైనా ఒక రేఖను చూసి నిర్ణయాలు చెప్పుట కష్టం. చేతిలో ఉన్నటువంటి ముక్కోణాలు, ముక్కోణాలు అంటే ఈ విధంగా చూడండి చూడండి ముక్కోణం అంటే ఈ రేఖ ఎట్టు వచ్చింది, ఈ రేఖ ఎలా వచ్చింది, ఈ రేఖ ఎలా, ఈ మూడు రేఖలతో కలిపి ఏర్పడింది ఇది ముక్కోణం. ఇది ముక్కోణం. ఈ విధంగా చేతిలో ఉన్నటువంటి ముక్కోణం గురించి కానీ, ముక్కోణము, శంకరం, శంకరం, శంఖములు, శంకులు, చక్రములు, శంకులు, అదేవిధంగా మత్స్యరేఖలు, ఇతర సుఖ చతురస్రాలు, త్రిభుజాలు ఇలాంటివి కూడా ఉండును. మానవుని మేధాశక్తి అంతములేనిది. అదేవిధంగా అపరితము, అన్ని అంశాలు మన మహర్షులు ఎప్పుడో చెప్పినవి ఇప్పుడు జరుగుతున్నవి. అదేవిధంగా అదృష్టరేఖ ఉందని కూర్చోకుండా ప్రయత్నం చేస్తే అదృష్టం వస్తుంది. అదృష్టరేఖ ఉందని కూర్చోకుండా ప్రయత్నం కూర్చోకుండా ఈ అదృష్టరేఖ ఉందని చెప్పేసి కూర్చోకుండా ప్రయత్నం కానీ చేస్తే అదృష్టం వస్తుంది. అంటే అదృష్టం అనేది దానంతట అది రాదు. శ్రమకి, కష్టాలకి ఓర్చి అభివృద్ధికి పాటుపడుతుండాలి, అభివృద్ధికి పాటుపడుతూ ఉండాలి. గాలిలో దీపం పెట్టి దేవుడి మీద భారం వేయకుండా కష్టపడాలి, ప్రయత్నించాలి. అప్పుడు అదృష్టం వస్తుంది. ఆర్థిక ధనరేఖ జయము, అదృష్టము, రాజయోగము, రాజకీయ యోగము, రాజయోగము లాంటి ఫలాలు తోడు నీడై రాణించుచుండును. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పొందుదురు. ఎవరు బాగా కష్టపడితే, రేకుండి బాగా కష్టపడితే ఆ ఫలితాలు. అదేవిధంగా భాగ్యరేఖ లేక ధనరేఖ, అదృష్టరేఖ అనేటువంటిది మానవుడు తన జీవితాన్ని ఆనందమయ చేసుట ఆనందమయ చేసుటకు కొంత పూర్వజన్మ సుకృతమైపై కూడా ఆధారపడి ఉండును. పూర్వజన్మ సుకృతంపై కూడా ఆధారపడి ఉండును. అదృష్ట రేఖలు సూర్యరేఖలపై గల శుభచిహ్నములు. ఇది అదృష్టరేఖ. ఇది వచ్చేసి సూర్యరేఖ. ఈ సూర్యరేఖ ఈ అదృష్ట రేఖ యొక్క పై ఉన్నటువంటి శుభచిహ్నాలు కూడా బట్టి మనకి పూర్వజన్మ సుకృతం ఎలా ఉందో తెలుసుకోవచ్చు. అంటే ఏ ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటే పూర్వజన్మ సుకృతం బాగున్నట్టు, లేదా పూర్వజన్మ సుకృతం వల్ల అడ్డంకులు ఉంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనకి నష్టపోతున్నట్టు. దాన్ని పితృదోషాలు, ఆ దోషాలు, ఈ దోషాలు అని పిలుస్తుంటాం. అదేవిధంగా గ్రహించవచ్చు. దృష్టి సూర్యరేఖ శుభ శుభచిహ్నములను బట్టి ఈ విషయం సులభంగా గ్రహించవచ్చు. వీటితో పాటు శంకులు, చక్రాల వల్ల కూడా అదృష్టం చేకూరుతుంది. ఈ ఏళ్ళ మీద ఉన్నటువంటి శంకులు చూడండి, శంకుల వల్ల కానీ లేదా చక్రాలు, ఈ సవి చక్రాలు, లేకపోతే శంకులు, ఇది చక్రాలు, సవి చక్రాలు, అపసవి చక్రాలు, అదేవిధంగా శంకులు, ఇలాంటివి ఏళ్ళను బట్టి కూడా అదృష్టం చేకూరును. అదేవిధంగా శంకు చక్రాల వల్ల కూడా అదృష్టం చేకూర్చును. అదృష్టం లేక లేక లేనివారు ఏది ప్రాప్తిస్తే అదే. ఈ అదృష్ట రేఖ ఎవరికైతే ఉండదో అలాంటి వారు ఏది ఏ ఏ రోజుకి ఆ రోజు ఏది ప్రాప్తిస్తే అదే తిని బ్రతుకుతూ ఉంటారు. కష్టములను సూచించడు. ఇది కష్టములను ఈ అదృష్ట రేఖ అనేది కష్టాలను సూచించును. సర్దుకుపోతే కష్టాలు చికాకులు సంభవించవు. అంటే ఉన్నదానితో తృప్తి పడితే కష్టాలు చికాకులు అతనికి సంభవించవు. ధనరేఖకు శని స్థానము సంపూర్ణ గమ్యస్థానము. ఈ ధనస్థానం, ఈ ధనరేఖ అనేటువంటిది ఈ శని స్థానం, ఇది గమ్పు గమ్యస్థానము. ఈ ధనరేఖ ఎక్కడ బయలుదేరినా ఈ శని స్థానం అనేటువంటి గమ్యస్థానంగా ఉండును. అదేవిధంగా సంపూర్ణ గమ్యస్థానం అనమాట. కానీ మరెక్కడ అనగా కుజస్థానము, బుధస్థానము, రవిస్థానములందు అంతరించిన ఎడల, అంటే ఈ ధనరేఖ అనేటువంటిది ఈ ఈ గురుస్థానం కానీ, ఈ రవిస్థానం కానీ, బుధస్థానం కానీ, లేకపోతే కుజస్థానం కానీ, ఈ పక్క కుజ కుజస్థానం కానీ, లేకపోతే శుక్రస్థానం, ఈ విధంగా స్థానం అంటే ఆయా స్థానాలకు అంతరించిన ఆ స్థానాల యొక్క యోగ్యతను బట్టి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మనోరథ స్థితిని పూర్తిగా గవించేది మాత్రం శని స్థానం. అంటే తన మనో మనసులో ఉన్నటువంటి నెరవేర్చుకోవడానికి ఈ ధనరేఖ, ధనము వాటి గురించి ఈ రేఖ యొక్క గమ్యస్థానం శని స్థానంలోనే చేరుతుండాలి. వేరే స్థానం చేస్తే ఆ ఫలితాలు వేరుగా ఉంటాయి. కాబట్టి అసలు స్థానం శని స్థానమే చేరాలి. గమ్య శని ధనరే అదృష్టరేఖ శని స్థానం మాత్రమే చేరాలి. మిగతా స్థానాలు పోతే ఆ స్థాన ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. అదేవిధంగా అదేవిధంగా ఉంగరపు వేలు కిందకు పోయినా ఈ అదృష్ట రేఖ అనేటువంటిది లేదు, ఇది ఉంగరపు వేలు లేదు, ఉంగరపు అదే రవిరేఖ లేదు. ఈ విధంగా అదృష్ట రేఖ అనుబంధ రేఖ నుంచి బయలుదేరింది. ఈ విధంగా అటు పోకుండా ఎలా అయినా బయలుదేరచ్చు. లేదా ఈ విధంగా రవి రవి స్థానం పోయినా ఈ అదృష్ట రేఖ శని స్థానం పోకుండా ఈ రవి స్థానం ఎవరికైతే పోతుందో రవి స్థానం పోయినా అంటే రవి కిందకు ఉంగరపు వేలు కిందకు పోయినా సూర్యరేఖ వల్ల ఐశ్వర్యం వస్తుంది, ఇష్టార్థ సిద్ధి సూచన. ఈ విధంగా ఇలా పోతే ధనరేఖ శని స్థానం పోకుండా రవి స్థానం కానీ పోతే అలాంటి వారికి ఐశ్వర్యము, ఇష్టార్థ సిద్ధి ఏదైతే కోరుకుంటారో అది వచ్చునని సూచించును. అదృష్టవంతుని చెడగొట్టడము, దుర్ అదృష్టవంతుని చెడగొట్టడము, దురదృ దురదృష్టవంతుని బాగు చేయడం అసాధ్యము. అదృష్టవంతు కలిగి అదృష్టం కలిగితే ఎవరూ చెడగొట్టలేరు. అదేవిధంగా దురదృష్టం కలిగితే ఎవరు బాగు చేయలేరు. ఇది అసాధ్యము. దుష్టులు అదృష్టవంతుని చెడగొట్టబోయి తామే చెడుచుందరు. ఇష్టులు ఏంటంటే దుష్టులు ఏంటంటే అదృష్టవంతుని చెడగొట్టబోయి తామే అవమానాలు పడుదురు, తామే నష్టపోవచ్చుందురు. అదేవిధంగా భూమి ధన ప్రా భూధన ప్రాప్తి, గృహధన ప్రాప్తి, వ్యాపార రీత్యా ధన ప్రాప్తి, స్త్రీ ధన ప్రాప్తి, రుణధన ప్రాప్తి లాంటి భవిష్యత్తు విషయాలు రూఢిగా తెలియపరచవచ్చు. భవిష్యత్తు విషయాలు రూఢిగా తెలియపరచవచ్చు. బుద్ధి చాతుర్యంతో బుద్ధిలోనికి వచ్చు బుద్ధి చాతుర్యంతో వృద్ధిలోనికి వచ్చేవారు శ్రమ శ్రమ లేకుండా ధనము ధనము గడి గడించేవారు ని ధనము గడించేవారిని సృష్టించున్నాము. ధనము గడించు గడింపవారిని చూస్తున్నాము. బుద్ధి కుశలత లేనిదే అదృష్టం ఫలి ఫలించదు. బుద్ధి కుశలత అనేది లేనిదే అదృష్టం ఫలించదు. అంటే పని చేయకుండా ఏ ఆలోచన లేకుండా చేసిందే చేస్తాము నాకు రాలేదంటే రాదు, ఏదో ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. బుద్ధి బుద్ధి కుశలత లేనిదే అదృష్టం ఫలించదు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో నచ్చితే, అదృష్ట వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.